డోన్ పట్టణంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు రిసెప్షన్ వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు.
సార్ ఒకటి చూస్తే అయిపోయా. మనం పోయి చేసేది.
సో
విఐపీసీ మీరు ఆటో అయితే కొంచెం పోతావా? వద్దా? సైడ్ పోయినా ఆయన పోయి పన్ను ఉంది, వాళ్ళ పనులు చూసుకొని నిదానం పో.
సార్, రిసెప్షన్ ఏర్పాట్లను స్వయంగా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు.
హలో, టాటా ఇస్తారు. 950. మనలో చెప్పింది
రేపు జరిగే రిసెప్షన్కి సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. తనయుడు రిసెప్షన్ ఏర్పాట్ల గురించి అన్ని విధాలుగా ఏర్పాటుగా జరుగుతున్నాయి.
రాశారు.
ఈ ఎండ కొట్టిందంటే మళ్ళీ వర్షం.
రాత్రి అయితే తగ్గింది.
వాళ్ళ ఎగ్జిట్ ఎక్కడమ్మా? ఎంట్రన్స్ ఆ పక్క కదా?
ఆ పక్క కార్ పార్కింగ్ సైడ్ అటు నుంచి అటు వెళ్తాం.
బట్ ఎగ్జిట్ అమ్మా బయటికి పోయేది
అదే సార్, అటే ఓపెన్ చేస్తాం సార్, అటు వెళ్తాం. రావడం మాత్రం హాల్ లోపల నుంచి.
పెట్టేసి
టైం సెట్ అయింది కదా.
ఇది యాక్చువల్లీ ఎట్లా వచ్చిందంటే 1+1 ఎంట్రన్స్ మనకు కమ్యూనిటీ కావాలంటే సైడ్ నుంచి
అటు.
మనమే.
బుగ్గన్న తనయుడు బుగ్గన అర్జున్ రెడ్డి రిసెప్షన్ వేడుకలు రేపు జరగనై ఉన్నాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. ఈ వేడుకలలో అత్యద్భుతంగా నిలిచింది ఏదైనా ఉందా అంటే స్టేజ్ డెకరేషన్ గురించి చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో స్టేజ్ డెకరేషన్ మీకు చూపిస్తాను, చూడండి. బేతంచెర్లలో బుగ్గన్న వారి గృహం ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఈ స్టేజ్ డెకరేషన్ జరగడం ఇది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. డోన్ పట్టణంలో మాజీ మంత్రి బుగ్గన్న కుమారుడి యొక్క రిసెప్షన్ ఏర్పాట్లు చకచకగా జరుగుతున్నాయి.
బేతంచెర్ల పట్టణంలో ఏదైతే స్వగృహం ఉందో సేమ్ యాజ్ it is అది ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ స్టేజ్ని అయితే డెకరేట్ చేయడం జరిగింది. చాలా మందికి తెలిసిన విషయమే, బేతంచెర్ల పట్టణంలో బుగ్గన గారి ఇండ్లు స్వయంగా ఇలానే ఉంటుంది. దాన్ని యాజ్ it ఈస్గా అదే విధంగా రూపొందించడం చేశారు. ఈ ఏర్పాట్ల గురించి స్వయంగా బేతంచెర్ల పట్టణంలో మాజీ మంత్రి బుగ్గన్న వారి స్వగృహం ఏ విధంగా ఉందో అదే విధంగా రేపు రిసెప్షన్ యొక్క నమూనాతో కూడిన డెకరేషన్ స్టేజ్ని రెడీ చేయడం అయితే జరిగింది. ఇది అత్యద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే దీన్ని డిజైన్ చేసినారో వాళ్ళైతే చాలా చక్కగా స్వగృహం ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఈ డెకరేషన్ అయితే నమూనాను తీసుకొని వచ్చారు. బేతంచెర్లలో ఉన్న సొంత స్వగృహం ఇదే విధంగా ఉంటుంది. లైవ్లో చూస్తున్నవారు ఇది నిజంగా బేతంచెర్లలోని బుగ్గన్న వారి ఇల్లు అని అనుకుంటారు, కానీ ఇల్లు కాదండోయ్. రేపు డోన్ పట్టణంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు బుగ్గన అర్జున్ రెడ్డి వివాహ రిసెప్షన్ వేడుకలు జరగనే ఉన్నాయి. దానికి సంబంధించిన డెకరేషన్, దానికి సంబంధించిన స్టేజే ఈ నమూనా. రేపు రిసెప్షన్ వేడుకలకు సంబంధించి ఏర్పాట్లన్నీ చకచకా జరుగుతున్నాయి. వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా విశాలమైన ప్రాంగణంలో ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రిసెప్షన్ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానే ఉన్నారు. బుగ్గన ఇంట రిసెప్షన్ వేడుకలకు రూపొందిన బేతంచెర్ల ఇంటి నమూనాతో కూడిన డెకరేషన్ స్టేజీ 1923 బేతంచెర్లలో కూడా ఇదే విధంగా కనిపిస్తుంది. ఇది చూసిన వారు బేతంచెర్లలోని బుగ్గన్న ఇల్లు కదా అనుకుంటారు, కాదండోయ్, ఇది రేపు రిసెప్షన్ జరగడానికి ఏర్పాటు చేసిన స్టేజ్. ఈ స్టేజ్ మీదనే బుగ్గన్న అర్జున్ రెడ్డి రిసెప్షన్ వేడుకలు జరగనే ఉన్నాయి. దీనికోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఈ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానే ఉన్నారు. ఈ విధంగా వివిధ పార్టీలకు చెందిన నాయకులు, పారిశ్రామికవేత్తలు హాజరవుతారని సమాచారం.
ఈ రిసెప్షన్ ఏర్పాట్ల గురించి ఇప్పటికే మాజీ మంత్రి బుగ్గన్న సైతం దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. బుగ్గన్న ఇంట పెళ్లి సందడి అనగానే గుర్తొస్తున్నది ఏదంటే స్టేజీ. నిజంగా అండి, బేతంచెర్ల పట్టణంలో నమూనాతో కూడిన స్టేజ్ని ఇక్కడ డెకరేట్ చేయడం అయితే జరిగింది. వండర్ఫుల్, అద్భుతంగా రూపొందించారు ఈ స్టేజీ. అక్కడ ఏ విధంగా అయితే పెద్ద పెద్ద రాళ్లతో బేతంచెర్లలో ఇల్లు నమూనా ఉందో అదే విధమైన నమూనాతో రూపుదిద్దుకోవడం జరిగింది. పక్కన ఒక ఇల్లు, మధ్యలో ఇల్లు, పక్కన 2 సైడ్ 2 రూమ్స్ మరియు left and right side 2 rooms, మధ్యలో పెద్ద స్తంభాలతో కూడిన డెకరేట్ చేయడం జరిగింది. మనం చూస్తున్న ఈ ప్రదేశంలోనే రేపు బుగ్గన్న, మాజీ మంత్రి బుగ్గన్న తనయుడు బుగ్గన్న అర్జున్ రెడ్డి రిసెప్షన్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. 2 రోజుల క్రితమే బుగ్గన్న అర్జున్ రెడ్డి వివాహం అయితే జరిగింది. దానికి సంబంధించిన డెకరేషన్ ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. సినిమా సెట్టింగ్ను తలపించే విధంగా ఈ యొక్క డెకరేషన్, ఈ యొక్క స్టేజ్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పవచ్చు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరవుతారు. అదేవిధంగా ycp నాయకులు సైతం అధిక సంఖ్యలో హాజరవుతారు. ఇప్పటికే విశాలమైన ప్రాంగణం ఏర్పాటైంది. మనం ఒకసారి లాంగ్ షాట్లో విజువల్ చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. బేతంచెర్లలోని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి స్వగృహం ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా రేపు జరగబోయే రిసెప్షన్లో అదే విధమైన నమూనాతో కూడిన స్టేజ్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రిసెప్షన్ ఏర్పాట్లను స్వయంగా మాజీ మంత్రి బుగ్గన్న దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఆయనతో పాటుగా బేతంచెర్ల ఎంపీపీ, చైర్మన్, తర్వాత డోన్కి సంబంధించిన ycp ముఖ్య నాయకులు అందరూ ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే బేతంచెర్ల, డోన్, ప్యాప్లి, రత్తి ఆ 3 గ్రామాలకు చెందిన చాలామంది ప్రజలను, సాధారణ ప్రజలను సైతం ఈ యొక్క రిసెప్షన్ కార్యక్రమానికి ఆహ్వానించడం అయితే జరిగింది. గ్రామాలలో ముఖ్య నాయకులు ఇంటింటా తిరిగి మాజీ మంత్రి బుగ్గన్న తనయుడు రిసెప్షన్కి రావాలని ఆహ్వాన పత్రికలు అయితే అందించారు. మనం చూస్తున్నట్లుగా రేపు ఈ సమయానికి ఇక్కడంతా కోలాహలంతో నిండిపోయి ఉంటుంది. ఆనంద హేళన ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్కి వారి తనయుడు బుగ్గన అర్జున్ రెడ్డి వివాహం 2 రోజుల క్రితమే జరిగింది. దానికి సంబంధించిన రిసెప్షన్ రేపు 6వ తేదీ ఆగస్టు 6వ తేదీన జరగనే ఉన్నది. ఈ కార్యక్రమానికి ycp ముఖ్య నాయకులతో పాటుగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ycp అధినేత జగన్ రానే ఉన్నారు. విస్తారమైన ప్రాంగణంలో ఇక్కడంతా మనం ఒకవైపు డెకరేషన్ ఈ స్టేజ్ మాత్రమే చూసినాము. దీని నుంచి ఇంకా బయటికి వెళ్ళిపోగానే చాలామంది కూర్చునే విధంగా ఎల్ఈడీలతో కూడిన స్టేజ్లను ఏర్పాటు చేశారు. అవి కూడా మనం ముందరకు వెళ్ళి చూస్తాం. బుగ్గన్న వారి ఇంట పెళ్లి శోభ రిసెప్షన్ వేడుకలకు అన్నీ రెడీ అయిపోయాయి. చూడండి, బేతంచెర్లలో ఇండ్లు ఏ విధమైతే ఉందో అదే విధంగా స్టేజ్ని డెకరేట్ చేయడం అయితే జరిగింది. రేపే రిసెప్షన్ కావడంతో పనులన్నీ చకచకగా జరుగుతున్నాయి. బుగ్గన్న వారి ఇంట గత 2 రోజుల క్రితమే మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు బుగ్గన్న అర్జున్ రెడ్డి వివాహం అయితే జరిగింది. దానికి సంబంధించి రేపు అనగా ఆగస్టు 6వ తేదీన రిసెప్షన్ డోన్ పట్టణంలో నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నింటినీ మనం చూస్తున్నాము. విశాలమైన ఎకరాలలో ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. వచ్చిన వారికి, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారు కూర్చోవడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫుడ్ అరేంజ్మెంట్స్ ప్రతిదీ జరుగులా ఉన్న విశాలమైన ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. పార్కింగ్ విషయానికి వస్తే పార్కింగ్ కూడా ఎలాంటి సమస్య తలెత్తకుండా పార్కింగ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. బేతంచెర్ల పట్టణంలో బుగ్గన్న వారి ఇండ్లు ఏ విధంగా అయితే ఉందో అదే విధమైన నమూనాతో స్టేజ్ డెకరేట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ముఖద్వారం మొదట.
వర్షం వచ్చినా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. వచ్చిన వారికి, బంధుమిత్రులకు, స్నేహితులకు, అభిమానులకు, మద్దతుదారులకు, కార్యకర్తలకు అందరికీ విశాలమైన ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు అయితే నిర్వహిస్తున్నారు. ఏ విధంగా అయితే ఉందో అదే నమూనాతో ఇక్కడ స్టేజ్ని అయితే డెకరేట్ చేయడం జరిగింది. ఆ స్టేజ్ని మనం చూడవచ్చు ఒకసారి. ఈ ఏర్పాట్లన్నింటినీ స్వయంగా బుగ్గన దగ్గరుండి ఏర్పాట్లను చూసుకుంటున్నారు. అదేవిధంగా బేతంచెర్ల నగర పంచాయతీ చైర్మన్, ఎంపీపీ, ముఖ్య నాయకులు, డోన్ మరియు బేతంచెర్లకు చెందిన ముఖ్య నాయకులు అందరూ దగ్గరుండి ఈ ఏర్పాట్లను చూసుకుంటున్నారు. మనం చూస్తున్నాం, బేతంచెర్ల పట్టణంలో ఏ విధమైతే నమూనా ఉందో అదే విధమైన గృహ నమూనాతో కూడిన స్టేజ్ని డెకరేట్ చేయడం జరిగింది ఇక్కడ. రేపు మీరు ఎంతమంది రానే ఉన్నారో కామెంట్ చేయండి. ఇప్పటికే బేతంచెర్ల, ప్యాపిలి, డోన్ అన్ని గ్రామాలలో ycp గ్రామ ముఖ్య నాయకులు ఇంటింటా తిరిగి రిసెప్షన్ ఆహ్వాన పత్రికనైతే అందించారు. రేపు అధిక సంఖ్యలో కార్యకర్తలు అనుకోండి, ycp నాయకులు అనుకోండి, మద్దతుదారులు అనుకోండి, బుగ్గన్న బంధుమిత్రులు, స్నేహితులు అధిక సంఖ్యలో రానే ఉన్నారు. మరి ముఖ్యంగా రేపు జరగబోయే రిసెప్షన్ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి సమస్యమైన ప్రాంగణంలో మెయిన్ స్టేజ్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బేతంచెర్లలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వారి యొక్క స్వగృహం ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధమైన నమూనాతో ఇక్కడ డెకరేట్ చేయడం జరిగింది స్టేజీ. ఇది చాలా అద్భుతం అని చెప్పవచ్చు. చూసిన వారు ఇది ఇల్లే కదా అని అనుకునేటట్టు కనిపిస్తుంది, కానీ ఇది ఇల్లు కాదు. అదే విధమైన పైన కూడా చాలా చక్కని నమూనాతో డెకరేషన్ చేశారు. పనులన్నీ చివరి దశకు చేరుకున్నాయి. రేపు ఈ సమయం కల్లా ఇక్కడ అంతా 1000 మంది ప్రజలతో ఈ ప్రాంగణం అంతా నిండిపోయి ఉంటుంది. ఎందుకంటే బుగ్గన్న వారి ఇంట జరుగుతున్న శుభకార్యంలో అందరికీ ఆహ్వానం ఇచ్చారు. ఇప్పటికే మాజీ మంత్రి బుగ్గన దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. తనయుడి యొక్క వివాహము 2 రోజుల కిందటే జరిగింది. ఇప్పుడు డోన్ పట్టణంలో రిసెప్షన్ ఏర్పాట్లను చేస్తున్నారు.
ఇక్కడ ఉంది కదా, రెండు దిక్కుల ఉంది చేస్తురా.